టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ ఈ నిన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో అదరగొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొన్న తను మూడు సిక్స్లు ఐదు బౌండరీలతో యాభై మూడు పరుగులు చేసి ఒక సూపర్ డూపర్ విజయాన్ని భారత్కు అందించాడు. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న సూర్య షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. అసలు ఇంతకీ సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, ఈరోజు మేము ఈ స్థానంలో ఉన్నాము అంటే మేము ఎంతలాగా ప్రాక్టీస్ చేశాము అనేది మాకు మాత్రమే తెలుసు. కొన్ని గంటలు వరుసగా చేసుకుంటూ వెళ్తే తప్ప మేము ఈ పిచెస్కి కానీ ఈ వాతావరణానికి కానీ మేము అలవాటు పడలేదు. అయితే నేను ఈరోజు ఏ రకంగా ఆడాలి అనేది నేను చాలా క్లియర్గా ఉన్నాను. ఒకవేళ ఈరోజు అవుట్ అయినా కూడా నా లక్ష్యాన్ని నేను ముందుగానే నిర్దేశించుకున్నాను. కానీ ఈరోజు నాకు ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని ఇవ్వడం కరెక్ట్ కాదు. ఈ అవార్డు బౌలర్లకు ఇవ్వాలి అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే వాళ్ళు ఈరోజు చాలా బాగా రాణించారు. ఇక ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లో ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో రషీద్ గురించి చెప్పాలి అంటే అబ్బా, అతను వేసిన బౌలింగ్ నిజంగా చాలా కఠినమనే చెప్పాలి. ఎన్నో సందర్భాలలో చాలా కఠినమైన బంతులు వేసి నన్ను ఇబ్బంది పెట్టాడు. కానీ నేను తన బంతుల్ని ఎదుర్కోవడం కోసం చాలా కృషి చేశాను. నేను అడ్జస్ట్మెంట్ అవుతూ వచ్చాను. యుఎస్ నుంచి వెస్టిండీస్కి ఏ రకంగా పిచ్ మారింది, ఏ రకంగా బంతి బౌన్స్ అవుతుంది అనే ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. ముఖ్యంగా మొదటగా టీం ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయడం కరెక్ట్ అనుకున్నా. హార్దిక్ పాండ్యా నా దగ్గరికి వచ్చి ఒకటే చెప్పాడు, నువ్వు నీ స్థానాన్ని కోల్పోకు. ఎప్పుడైనా స్థానం కోల్పోతున్నట్టు కనుక అనిపిస్తే స్ట్రైక్ రొటేట్ చేసి నాకు ఇవ్వు, అంతేకాని నువ్వు అవుట్ అవ్వడం మాత్రం కరెక్ట్ కాదు అన్నాడు. నువ్వు స్ట్రైక్ రొటేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నాడు. అందుకనే పదహారు ఓవర్ల వరకు కూడా కొంతవరకు మేము సరిగ్గా రాణించలేకపోయాం, వరుస వికెట్లు కోల్పోయాం. కానీ ఆ తర్వాత తిరిగి పుంజుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ player of the match award మాత్రం ఏదైనా బౌలర్కి ఇస్తే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అంటూ చెప్పుకొచ్చాడు.